హలో అండి, ఈరోజు అయితే నేను gutti vankaya curryని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీనిలోకి మూడు స్పూన్ల పల్లీలను అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ వీటిని అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇంకా ఆ తర్వాత రెండు స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేసి వీటిని కూడా ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేశాను. ఇంకా రెండు స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి చిటపట్లాడేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. జస్ట్ వన్ మినిట్లోనే ఇవి అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లార్చుకుందాము. ఈ లోపు అయితే మనము ఈ gutti vankaya curry prepare చేసుకోవడం కోసం వంకాయలను అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని సాల్ట్ యాడ్ చేసి పెట్టాను. ఇంకా ఈ వంకాయలను అయితే వాటికి ఉన్న తొడెంను అయితే సగానికి కట్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఉప్పు వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇలానే అన్ని వంకాయలను అయితే కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసుకుందాము. దీనివల్ల అయితే మనకు కలర్ చేంజ్ అవ్వకుండా అయితే ఉంటాయి కదా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న నువ్వులు, పల్లీలు, ధనియాలను అయితే మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకునేసి చేసి పెట్టుకున్న వంకాయలను అయితే యాడ్ చేశాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి వాటిని అయితే మగ్గించుకుందాము. తర్వాత మిక్సీ జార్లోకి ఒక ఇంచు అల్లం ముక్కని, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే రెండు స్పూన్ల కొబ్బరి పొడిని, రుచికి సరిపడేటట్టు పసుపుని, ఉప్పుని, కారాన్ని, ఇంకా కొంచెం చింతపండుని, అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకునేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాము. పట్టుకున్న తర్వాత మనం వంకాయలు కూడా అయితే మగ్గిపోయి ఉంటాయి. వీటిని కూడా అయితే మనము ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకునేసి అదే ఆయిల్లోకి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఈ మిశ్రమాన్ని మగ్గించుకుందాము. ఆ టూ మినిట్స్ తర్వాత దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా యాడ్ చేసుకునేసి వాటర్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకుందాము. ఇంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే వేడివేడిగా మన gutti vankaya curry అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ కదా ప్రిపేర్ చేయడం కూడా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.